MLC లుగా Kodandaram, AmerAliKhan ల నియామకంపై సుప్రీం సంచలనాత్మక తీర్పు చెప్పింది సార్. GovernorQuota నామినేషన్లపై మధ్యంతర ఉత్తర్వులను సవరించింది. మధ్యంతర ఉత్తర్వు మేరకు తీసుకున్న చర్యలన్నీ రద్దయినట్లే అంటూ ధర్మాసనం పేర్కొంది. అయితే భవిష్యత్ నామినేషన్లు తుది తీర్పునకు లోబడి ఉంటాయంటూ స్పష్టం చేసింది సార్.
భవిష్యత్ నామినేషన్లు తుది తీర్పులకు లోబడి ఉంటాయని చెప్తూ Kodandaram, AmerAliKhan మళ్ళీ కూడా నామినేట్ చేసుకోవచ్చు అని చెప్పింది. దానికి అభ్యంతరం లేదు మళ్ళీ. సో అందువల్ల ఇది టెక్నికాలిటీ ఒకవైపు, పాలిటిక్స్ మరోవైపు. టెక్నికాలిటీస్ ఏమో హైకోర్టు ఏం తీర్పు చెప్పింది, SupremeCourt స్టే ఎందుకు ఇచ్చింది, స్టే ఇవ్వడమే తాము చేసిన పొరపాటుని కూడా SupremeCourt పేర్కొంది. SupremeCourt ఇచ్చిన స్టే ఆర్డర్ను ఉపయోగించుకొని Kodandaram, AmerAliKhan లాభపడ్డారు అని కూడా వ్యాఖ్యానించింది. ఇక్కడ ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే 2-3 కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్స్ తేలాలి. ఇక్కడ టెక్నికాలిటీస్ ఏమవుతుంది అనేది మనందరికీ తెలుసు. DasojuSravan కుమార్, కుర్రా సత్యనారాయణ అని ఇద్దరి పేర్లను అప్పటి KCR ప్రభుత్వం శాసన మండలికి గవర్నర్ కోటాలో నామినేట్ చేశారు. GovernorQuota ఉద్దేశం ఒక రాజ్యాంగంలో ఉన్న గొప్ప లక్ష్యం. GovernorQuota కానీ రాజ్యసభలో రాష్ట్రపతి కోటా కానీ వివిధ రంగాల్లో నిష్ణాతులు, కళ, సంస్కృతి, సాహిత్యము, శాస్త్ర విజ్ఞానము, సమాజ సేవ అని ఒకటి ఉంది. ఈ సమాజ సేవ కింద ఎవరైనా వస్తారు, పొలిటీషియన్లు కూడా వచ్చేస్తున్నారు సమాజ సేవ కింద. సో ఈ రంగాలలో పేరుగాంచిన వ్యక్తుల్ని ఎన్నికల ప్రక్రియ ద్వారా వాళ్ళు చట్టసభలకు రాలేదు కనుక వారి intellectual and creative contribution legislative ప్రాసెస్కి అవసరం కనుక వాళ్ళను నామినేట్ చేయాలి అనేటువంటి ఒక గొప్ప రాజ్యాంగ లక్ష్యంతో ఈ GovernorQuota, ప్రెసిడెంట్ కోటా వచ్చింది. కానీ చరిత్ర అంతా చూస్తే ఇది ఒక పునరావాస కేంద్రంగా శాసన మండలిని, రాజ్యసభల్ని రాజకీయ పార్టీలు వాడుకున్నాయి. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నామినేషన్లు వ్యక్తి చూడండి, రాజ్యసభకు పొలిటికల్ ఇంటెంట్ లేకుండా నామినేషన్లు ఉండవు.
చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
So political ఇంటెంట్తోనే అక్కడ కూడా నామినేషన్లు జరుగుతాయి. ఈవెన్ కళలు, సంస్కృతి రంగాల నుంచి ఎంపిక చేసి నామినేట్ చేసినప్పుడు కూడా దాని వెనకాల పొలిటికల్ ఇంటెంటే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే నేరుగా రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళనే నియమిస్తున్నారు. సో మీకు దానికి స్వపన్ దాస్ గుప్తా ఒక ఉదాహరణ. మీకు రాజ్యసభలో ఆయన నామినేటెడ్ మెంబరు, అలాగే ఆయన బీజేపీ తరఫున ఎమ్మెల్యే కూడా పోటీ చేశాడు. సో అందువల్ల మీకు ఇలా దేశవ్యాప్తంగా ఈ వ్యవహారం నడుస్తుంది. గవర్నర్లను కూడా రాజకీయ నాయకులను నియమిస్తున్నారు. సో ఈ ప్రాసెస్ శాసన మండలిలో కూడా గవర్నర్ నామినేటెడ్ అనే ప్రక్రియను కూడా రాజకీయ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాల కొరకే వాడుకుంటున్నాయి. ఇందులో Kodandaram ఎలిజిబుల్ కాదా, DasojuSravan ఎలిజిబుల్ కాదా అనేది క్వశ్చన్ కాదు. వారి వ్యక్తిగత ఎలిజిబిలిటీలో నాకేమీ అనుమానం లేదు. ఇద్దరు మంచి మిత్రులు, ఇద్దరు deserve to be in the council, దాంట్లో ఏమీ డిస్ప్యూట్ లేదు. కానీ ప్రిన్సిపల్కి వచ్చినప్పుడు పొలిటీషియన్లను నియమించడం అనేది రాజ్యాంగ ఉత్తమ సాంప్రదాయం అయితే కాదు. దాని ఉత్తమ సాంప్రదాయం రాజకీయాలకు అతీతంగా నియమించాలి. కానీ DasojuSravan is not the first person to be nominated like that. Kodandaram is the first person to be nominated like that. కానీ కోర్టులు ఏమయ్యాయంటే DasojuSravan నామినేట్ చేసినప్పుడు గవర్నర్లు ముఖ్యంగా DasojuSravan నామినేషన్, కుర్రా సత్యనారాయణ నామినేషన్ తిరస్కరిస్తూ అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పొలిటికల్ నేపథ్యం ఉన్న వాళ్ళను మీరు నియమిస్తున్నారు అంటూ అబ్జెక్షన్ చెప్పింది. ఈ అబ్జెక్షన్ చెప్పడానికి తమిళసాయి సౌందరరాజన్కు రాజ్యాంగం మీద ఉన్న ప్రేమ కారణం కాదు. అప్పటి KCR ప్రభుత్వంతో ఆమె ఘర్షణ పడుతున్న కారణాన ఆ పని చేసింది. KCR కూడా ప్రదర్శించిన ఏకపక్ష ధోరణి కూడా DasojuSravanకు నష్టం జరిగింది. KCR కాస్త గవర్నర్తో మాట్లాడి, అవసరం వస్తే గవర్నర్తో సమావేశమై కాస్త రాజీ ప్రయత్నం చేసి ఉంటే గవర్నర్ బహుశా ఆమోదించి ఉండేదేమో. కానీ KCR కూడా ఆమోదిస్తూ ఆమోదించని, కాకపోతే మనమే కదా మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చేది, అప్పుడు మళ్ళీ పంపించుకుందాంలే అనే వైఖరి తీసుకున్నాడు. అదే DasojuSravan సత్యనారాయణకు నష్టం జరిగింది. సో మళ్ళీ KCR రాలే, వాళ్ళ నామినేషన్ అవకాశం కాలే. అఫ్కోర్స్ తర్వాత శాసనసభ కోటా నుంచి DasojuSravan MLC అయ్యాడు అనుకోండి, అది వేరే విషయం. సో అందువల్ల పొలిటికల్ నేపథ్యం ఉన్నదన్న కారణాన తమిళిసై సౌందరరాజన్ DasojuSravan నామినేషన్ రిజెక్ట్ చేశారు. మరి ఆమె గవర్నర్ పోస్ట్కి ఎట్లా వచ్చారు? ఆమె పొలిటికల్ నేపథ్యం లేదా? అంటే ఒక శాసన మండలికి గవర్నర్ కోటాలో నామినేట్ కావటానికేమో రాజకీయ నేపథ్యం అడ్డంకి అని తమిళిసై సౌందరరాజన్ వాదన. రాజ్యాంగరీత్యా ఆ వాదన సరైంది. కానీ మరి ఆమె ఎలా వచ్చారు? ఆమె బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేశారు. ఈవెన్ గవర్నర్ అయిపోయిన మరుక్షణం ఆమె తమిళనాడులో బీజేపీలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. సో గవర్నర్కు మరి రాజకీయ నేపథ్యం ఉండొచ్చా? MLC నామినేటెడ్ MLCలకు రాజకీయ నేపథ్యం ఉండొద్దట, గవర్నర్లకు నామినేటెడ్ నేపథ్యం ఉండొచ్చా? గవర్నర్ ఇది higher constitutional position and higher constitutional role కదా. సో గవర్నర్ ఈ రాజకీయ నేపథ్యం ఉందని DasojuSravan రిజెక్ట్ చేసే సమయంలో ఒక్క సెకండ్ అయినా ఆత్మపరిశీలన చేసుకోవాలి కదా. నేను కూడా మా రాజకీయ నేపథ్యం నుంచే వచ్చాను కదా, మరి నన్ను నియమించడం కూడా తప్పు అవుతుంది కదా అనే ఒక బేసిక్ ఇంటెగ్రిటీ గవర్నర్ హోదాలో ఉన్న వ్యక్తి చూపెట్టాలి కదా. కానీ చూపెట్టలేదు. పొలిటికల్ రీజన్ రీత్యా DasojuSravan రిజెక్ట్ అయ్యాడు.
So not for constitutional reasons. దాన్ని DasojuSravan హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. హైకోర్టు ఎయిడ్ అండ్ advice ముఖ్యం మంత్రివర్గ మంత్రిమండలి సలహా సంప్రదింపుల మేరకే గవర్నర్ యాక్ట్ చేయాలి అని చెప్పి రూల్ ప్రిన్సిపల్ అంటే కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్ చెప్పి ఊరుకున్నది. ఎందుకంటే హైకోర్టు ఆదేశించలే గవర్నర్ను, మీరు DasojuSravan సత్యనారాయణ నామినేషన్లను చెల్లుతుంది అని తీర్పు చెప్పకుండా ఒక ప్రిన్సిపల్ చెప్పారు. ఆ ప్రిన్సిపల్ ఏంటి? మంత్రివర్గ సలహాను పాటించాలని. ఎందుకు చెప్పలేదు మరి? డైరెక్ట్గా ఎందుకు ఇవ్వలేదు, ఇండైరెక్ట్గా ఎందుకు చెప్పింది హైకోర్టు అంటే, గవర్నర్ ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్ కనుక గవర్నర్ను మేము ఆదేశించలేము అనే ఒక లీగల్ కాన్స్టిట్యూషనల్ స్టాండ్ హైకోర్టు తీసుకుంది. దానిపైన DasojuSravan వాళ్ళు SupremeCourt కూడా వెళ్ళారు, మా నామినేషన్లను యాక్సెప్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వాలి అని. సో అక్కడ SupremeCourt హైకోర్టు తీర్పును స్టే ఇచ్చింది. దాని ఆధారంగా తీసుకుని ఈలోగా Kodandaram, AmerAliKhanలను మారిన కొత్తగా వచ్చిన Congress ప్రభుత్వం నామినేట్ చేసి వాళ్ళని గవర్నర్ ఆమోదం కూడా పొందారు, వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. సమస్య ఎక్కడ వస్తుందంటే, DasojuSravan పొలిటీషియన్ అయితే Kodandaram పొలిటీషియన్ కాదా? DasojuSravan Kodandaram is an intellectual professor, అదంతా కరెక్టే, but is member of a political party కదా. ఆయన తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు కదా, Congress తో తెలంగాణ జనసమితికి పొత్తు కూడా ఉంది కదా. సో DasojuSravan ఎలా అయితే BRS నాయకుడు, DasojuSravan politician, and DasojuSravan was also academician. Kodandaram is a politician, Kodandaram was also academician. ఇద్దరికీ అకాడమిక్ నేపథ్యంలో కామనాలిటీ ఉంది. సో DasojuSravan కూడా ఆయన సాఫ్ట్వేర్ రంగం, IT రంగంలో పనిచేశాడు, అకాడమిషియన్ కూడా పనిచేశాడు. Kodandaram కూడా వాజ్ ఆల్సో అకాడమిషియన్. వాళ్ళిద్దరి అకాడమిక్ నేపథ్యం దాదాపు సేమ్, కానీ పొలిటికల్గా ఉన్నారంటే ఇద్దరికి ఉన్నారు. DasojuSravan రిజెక్షన్ కోమో రాజకీయ నేపథ్యం కారణమైతే, మరి Kodandaram ఒక పార్టీకే రాష్ట్ర అధ్యక్షుడు కదా, మరి Kodandaram నియామకానికి ఇది వర్తించదా అనేది ఇప్పుడు DasojuSravan వారి వాదన. సో అందువల్ల అల్టిమేట్గా ఇది కోర్టులో ఉంది, SupremeCourt ఏం చెప్తుందో చూడాలి. ఈలోగా Kodandaram MLC సభ్యత్వం అయితే పోతుంది, Kodandaram AmerAliKhan. తర్వాత మళ్ళీ వాళ్ళని ముఖ్య Congress ప్రభుత్వం మళ్ళీ నామినేట్ చేస్తే కావచ్చు ఈసారి. So but subject to the final judgement. ఈ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేదాకా ఇది నడుస్తుంది. ఇప్పటికైనా అర్థం కావాల్సింది, గవర్నర్లైనా కోర్టులైనా ఒక పొజిషన్ తీసుకుంటే ఆ పొజిషన్ అందరికీ వర్తించాలి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో రైట్ టు ఈక్వాలిటీ అనేది ఒక basic principle, principles of natural justice అంటారు, సహజ న్యాయ సూత్రాలు. మీరు రాజకీయ నేపథ్యం ఉన్నవారు శాసన మండలికి నామినేట్ కాకూడదు. రాజకీయ అభిప్రాయాలు ఉండడం వేరు, రాజకీయ నేపథ్యం ఉండడం వేరు. రాజకీయ అభిప్రాయాలు లేని వారు ఎవరు ఉండరు. కానీ రాజకీయ నేపథ్యం అంటే ఒక పార్టీతో సంబంధం, నేరుగా ఒక పార్టీతో ప్రత్యక్ష సంబంధం. రాజకీయ అభిప్రాయాలు అందరికీ ఉంటాయి. రాజకీయ నేపథ్యం అంటే ఒక పొలిటికల్ పార్టీతో అసోసియేట్ అయి ఉండకూడదు నామినేట్ కావాలి అంటే. ఎందుకంటే గవర్నర్గా కూడా నామినేట్ అయినప్పుడు తమిళిసై సౌందరరాజన్ బీజేపీకి రాజీనామా చేసి ఆమె గవర్నర్ అయ్యారు. టెక్నికల్గా ఆమె బీజేపీతో లేరా అంటే ఉన్నారు, సారీ ఐడియాలజికల్గా పొలిటికల్గా లేరా అంటే ఉన్నారు, టెక్నికల్గా లేరా అంటే లేరా. ఇప్పుడు స్పీకర్ ఉంది, స్పీకర్ అనే వ్యక్తి పార్టీ సభ్యుడు కాదు టెక్నికల్గా, కానీ మనందరూ తెలుసు స్పీకర్లు ఎలా వ్యవహరిస్తారు. అందువల్ల ఒక ప్రిన్సిపల్ మీరు అప్హోల్డ్ చేస్తే గవర్నర్స్, దేశమంతా అదే ప్రిన్సిపల్ ఉండాలి. ఒక పొలిటికల్ పార్టీలో మెంబర్గా ఉన్నవారు నామినేటెడ్ MLC గా ఉండకూడదు అంటే అది DasojuSravanకు వర్తిస్తుంది, Kodandaram కు వర్తిస్తుంది. పొలిటికల్ పార్టీ నేపథ్యం ఉన్నా వారికి ఉన్న అకాడమిక్ అండ్ ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్ రీత్యా వాళ్ళని నామినేట్ చేయవచ్చు అంటే DasojuSravan is eligible, Kodandaram is eligible. So అందువల్ల కానీ ఒకరి విషయంలో ఒక రూల్ ఫాలో అయ్యి మరొకరి విషయంలో ఇంకో రూల్ గవర్నర్లు ఫాలో అయితే గవర్నర్ అనే వ్యక్తి మారినా వ్యవస్థ ఒకటే కదా, అది మీకు లీగల్గా ఇష్యూ ముందుకు వస్తుంది. కోర్టులకు కూడా ఆ విషయంలో క్లారిటీ ఉండాలి. ఎస్, పొలిటికల్ పార్టీతో ఫార్మల్ అసోసియేషన్ ఉన్న వ్యక్తిని నియమించవచ్చా, నియమించకూడదా? పొలిటికల్ పార్టీతో ఫార్మల్ అసోసియేషన్ ఉన్నా వారు కళలు, సాహిత్యము, సంస్కృతి, అలాగే విద్యారంగము, ఇలా పబ్లిక్ సర్వీస్ లాంటి రంగాల్లో కనుక విశేషమైన కృషి చేస్తే వారు ఎలిజిబుల్ అనే స్టాండ్ తీసుకుంటే ఇద్దరు ఎలిజిబుల్ అవుతారు. లేదు పొలిటికల్ నేపథ్యం ఉన్నవారు ఉండకూడదంటే ఇద్దరు ఎలిజిబుల్ అవుతారు. DasojuSravanకైనా Kodandaramకైనా ఒకటే, Kodandaram సార్కైనా మనకు ఒకటే ప్రిన్సిపల్ వర్తిస్తుంది. రెండు భిన్నమైన ప్రిన్సిపల్స్ వర్తించినప్పుడు ఈ సమస్య ముందుకు వచ్చింది.